వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం. కలిసి జీవిద్దామనుకున్నారు, ప్రేమించుకున్నారు, చివరికి పెద్దల్ని ఒప్పించుకున్నారు, అందమైన జీవితం కోసం కలలుగన్నారు. కానీ అంతలోనే విషాదం నెలకొంది. ఆశలు ఆకాశాన్ని అందేలా ఉంటే ఆచరణ పాతాళంలా మారింది. ఇంకేముంది, ఆ ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగింది. ఒకరినొకరు అర్థం చేసుకున్నోళ్ళు చివరకు భద్రశత్రువులుగా మిగిలిపోయారు. నువ్వు లేకుంటే బతకలేనన్న భర్త చివరకు కట్నం కోసం వేధించడం మొదలుపెట్టాడు. దీంతో అన్నీ ఆయనే అనుకున్న ఆమె జీవితం బుగ్గిపాలైంది. ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఫ్యాన్కి ఊరేసుకుంది. ప్రేమ కథ పెళ్లికి చేరి మృత్యువుగా మారి విషాదాన్ని మిగిల్చింది. నవవధువు దేవిక ఆత్మహత్యకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కనీసం ఏడు నెలలు కూడా కాలేదు. ఒకరినొకరు తోడుగా ఉంటారనుకున్న భర్త చివరికి కట్నం అనే ముసుగులో ఉండి తనను వేధించడం స్టార్ట్ చేశాడు. అప్డేట్స్ ఏంటి, పోలీసులు ఏమంటున్నారు దీని గురించి?
ఏడు నెలల క్రితం వికారాబాద్కు చెందిన దేవికకి అలాగే ఐఐటి ఖరగ్పూర్లో చదువు కంప్లీట్ చేసి ఉద్యోగం చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ శరత్ చంద్రకు మధ్య వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. గోవాలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత గోవాలో పెళ్లి అనంతరం వాళ్ళు హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. ఎంబీఏ కంప్లీట్ చేసిన దేవిక ఆమె ఒక ప్రైవేటు ఉద్యోగం చేస్తుంది. ఇక శరత్ చంద్ర ఐఐటి పూర్తి చేశాడు కాబట్టి అతను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు గచ్చివైటు రాయదుర్గ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రశాంత్ హిల్స్లో గత కొంతకాలం నుంచి పెళ్ళైన తర్వాత నుంచి కూడా నివాసం ఉంటున్నారు. అయితే మొదట్లో వీరు బాగానే ఉన్నారు, ఎందుకంటే ప్రేమ వివాహం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తలేదు. కొన్నాళ్ళు బాగానే ఉన్నప్పటికీ కూడా తర్వాత కొద్ది రోజుల కొంతకాలం నుంచి ఎప్పుడైతే అటు దేవికా సైడు ఆస్తులో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించిన తర్వాత శర భర్త శరత్కు ఆ ఆస్తులను ఎలాగైనా సరే తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, వాటన్నింటిని కూడా తను దక్కించుకోవాలన్నటువంటి ఒక దుర్బుద్ధి అయితే పుట్టినట్లు ఆమె యొక్క తల్లిదండ్రులు దేవి ఇప్పుడు మృతి చెందినటువంటి ఆ దేవిక తల్లిదండ్రుల ద్వారా అయితే సమాచారం అందుతోంది. సో అప్పటి నుంచే తను ఒక వెహికల్ కొనుక్కోవాలనుకుంటున్నాను, డబ్బులు కావాలి, బంగారం కొనుక్కోవాలనుకుంటున్నాము, డబ్బులు కావాలి అని చెప్పారంటూ అనేక సార్లు దేవిక కుటుంబాన్ని ఇబ్బందులకు పాలు చేయడంతో ఆమె అప్పటికీ తల్లిదండ్రుల నుంచి కొంత అమౌంట్ అనేది తీసుకురావడం జరిగింది. మొదట పెళ్ళైన తర్వాత, ఎందుకంటే వీళ్ళకు ప్రేమ వివాహం కాబట్టి పెళ్లి సమయంలో ఎటువంటి కట్న కానుకలు అనేవి లేదు. పెళ్ళైన తర్వాత మొదట ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత పదిహేను తులాల బంగారం దేవికకు చేయించడం జరిగింది. ఇలా అవసరానికి తగ్గట్టు అమౌంట్ ఇస్తూ ఉన్నారు, బంగారాన్ని చేయిస్తూ వస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఎప్పుడైతే తను కారు కొనుక్కునేటప్పుడు కొంత అమౌంట్ తీసుకుని ఇక తన పేరు మీద ఒక ఇల్లు ఉందన్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత ఆ ఇంటిని కూడా తన పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయాలంటూ శరత్ ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. సో ఇలా గత కొంతకాలం నుంచి ఈ పెళ్ళైనటువంటి ఏడు నెలల్లోనే మూడు నెలలు రెండు మూడు నెలలు మాత్రమే మంచుకున్నారు. ఆ తర్వాత నుంచి ఇబ్బందులు స్టార్ట్ అయినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఆస్తులు మొత్తాన్ని కూడా తన పేరు మీద రాయాలి, ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నిటి కూడా ముఖ్యంగా ఇల్లుని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలంటూ తనను ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలోనే ఆమె భర్తకు సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అతను వినిపించుకోక వినిపించుకుపోగా తన మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటినీ భరించలేక ఆమె ఇప్పుడు ఆ గత ఆదివారం రోజున అర్ధరాత్రి సమయంలో ఇంట్లో ఒంటరిగా ఉన్నటువంటి సమయంలోనే ఆమె ఫ్యాన్కు ఊరేసుకొని చనిపోయినట్లు కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఈ ఊరి ఆమె ఆత్మహత్య చేసుకోవడం వెనకాల భర్తే కారణం అంటూ కూడా ఒకవైపున ఆ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఎప్పుడైతే తను ఆత్మహత్య చేసుకుందో ఆ విషయాన్ని ఉదయం ఆ తలుపు కొడుతున్నప్పుడు భర్త ఆమె తలుపు తీయట్లేదు తలుపు తీయట్లేదు అని చెప్పి ఒకసారిగా తలుపుల్ని బద్దలు కొట్టి లోపల చూసినటువంటి సందర్భంలో ఆమె ఫ్యాన్కు ఉరేసుకొని కనిపించింది. ఇమీడియట్గా ఆసుపత్రికి తరలించినప్పటికీ ఆమె ఎప్పటికే చనిపోయినట్లు కూడా పోలీసులు కన్ఫర్మ్ చేశారు. అయితే ఇక ఆమె బాడీని ప్రజెంట్ ఉస్మానియాకు తరలించడం జరిగింది పోస్ట్ మార్టం నిమిత్తం. ఇక ఆమె మృతికి సంబంధించి, దేవిక మృతికి సంబంధించి తల్లిదండ్రులు రాయదుర్గ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. భర్త శరత్తు వేధింపుల కారణంగానే తమ కూతురు చనిపోయింది. పెళ్ళైనటువంటి గది ఏడు నెలలు కూడా సరిగా కాపురం చేయనీయకుండా ఆస్తుల కోసం అలాగే అదనపు కట్నం కోసం కట్న కానుకల కోసం వేధించి తమ కూతుర్ని ఇబ్బంది పెట్టాడు, అందుకే ఆమె చనిపోయిందన్నటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేస్తూ ఒక ఫిర్యాదునైతే పోలీసులకు అందించడం జరిగింది. సో ప్రస్తుతం పోలీసులు వారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే కేసుకు సంబంధించి మనం ఇటు పోలీసులను కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితిలో వాళ్ళు చాలా క్లియర్గా తెలియజేయడం జరిగింది. తల్లిదండ్రులు ఏదైతే విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేశారో అదే విషయాలను దృష్టిలో పెట్టుకుని కూడా ప్రజెంట్ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే భర్త శరత్ ఇప్పటికే అబ్స్కాండింగ్ గా ఉన్నాడు, తను పరారీలో ఉన్నాడు. తనను పట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. త్వరలోనే తనను అదుపులోకి తీసుకొని ఆమె మృతికి సంబంధించినటువంటి అనేక కారణాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కూడా తెలుసుకొని తను ఖచ్చితంగా కారకుడు ఏంటో మాత్రం ఖచ్చితంగా కఠిన శిక్షలు విధించేందుకు చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే పోలీసులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ పెళ్ళైనటువంటి ఏడు నెలలకే ఒక నవవధువు ఆత్మహత్యకు పాల్పడటం, దానికి భర్త కూడా భర్తే కారణం అంటూ కూడా ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి రావడం అనేది కొంత షాకింగ్గా మారినప్పటికీ ఆమె చనిపోవటం, కూతురు చనిపోవటం ఆమె యొక్క కుటుంబంలో ఆ విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. మరోవైపు తను అంటే ఆమె ఎంబీఏ చేసింది, ప్రైవేటు ఉద్యోగం చేస్తూనే ఉంది. అలాగే తను ఇద్దరు ఉద్యోగ ఉద్యోగం చేస్తూ ఉన్నతంగా స్థిరపడినటువంటి వ్యక్తులే. కానీ డబ్బు ఎక్కువగా కావాలి, ఎక్కువ అత్తారింటి నుంచి ఎక్కువ అదనపు కట్నం అనేది కావాలని చెప్పంటూ తను ఆశించినటువంటి ఏదైతే మితిమీరిన ఆశ ఇప్పుడు ఆ భార్య యొక్క ప్రాణాలు తీసినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగుతుంది. మరోవైపు మనం సోషల్ మీడియాలో కూడా దేవిక గత కొంతకాలం నుంచి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కావచ్చు, యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి, అటు ఉద్యోగం చేసుకుంటూ పర్సనల్ లైఫ్ని లీడ్ చేసుకున్నటువంటి వస్తున్నటువంటి వ్యక్తి, ఉన్నత చదువు చదువుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు భర్త వేధింపులకు ఆమె ఆత్మహత్య చేసుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కలవరానికి కలవరానికి గురి చేస్తుంది. ముఖ్యంగా కుటుంబాన్ని శోకంలో నింపినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి.
రత్నకుమార్, అలాగే ప్రస్తుతానికైతే శరత్ పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే శరత్ దేవిక కామన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా శరత్ గురించి?
ప్రజెంట్ దీనికి సంబంధించి అంటే పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఎందుకంటే నిజంగా అంటే భర్త ఎలా ఉండేవాడు అనే దానికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఎవరిని అడిగినా సరే వీళ్ళు గత కొంతకాలం నుంచి అంటే వీళ్ళు ఆల్రెడీ రెండు సంవత్సరాల నుంచి ఒకరికొకరికి పరిచయం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. పోలీసులు కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి ఒకరికొకరు పరిచయం ఉంది, కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. అటు దేవికకి తెలిసినటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, అలాగే ఇటు శరత్కు తెలిసినటువంటి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా వీళ్ళు గోవాలో ఏడు నెలల క్రితం పెళ్లి చేసుకున్న సందర్భంలో కూడా వీళ్ళు పెళ్లికి కూడా హాజరయ్యారు. అయితే ఈ ఆత్మహత్యకు సంబంధించి కుటుంబ వ్యవహారాలు అనేవి అటు ఫ్రెండ్స్ వరకు వెళ్ళాయా లేదా, లేకపోతే అసలు ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నారా, వీళ్ళకి మధ్యవర్తిత్వంగా ఇటువంటి సమస్యలకు సంబంధించి ఎవరి దృష్టిలో ఉన్న ఉన్నదా అనేది కూడా ప్రజెంట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పటి వరకు మాత్రం ఈ కేసులో తల్లిదండ్రులు, దేవిక యొక్క తల్లిదండ్రులు వారు ఫిర్యాదు ద్వారా ఆరోపిస్తున్నటువంటి విషయాలు, కూతుర్ని ఇబ్బంది శారీరకంగా ఇబ్బంది పెట్టడం, ఆస్తులు కావాలని, కట్నం తీసుకురావాలని, ఇంకా ఎక్కువ డబ్బులు తీసుకురావాలని ఆమెను వేధించడం, ఈ విషయాలే ప్రస్తుతం వెలుగులోకి ఉన్నాయి తప్ప మిగతా అన్ని విషయాలు ప్రజెంట్ కేసు అనేది ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి త్వరలోనే ఎవరెవరైతే కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళందరినీ కూడా కొంత పోలీసులు ఆరా తీసేటువంటి అవకాశాలు ఉంటాయి. భర్త ఆచూకీని కనిపెట్టి అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అసలు ఆత్మహత్యకు గల కారణం, ప్రధాన కారణం ఏంటి అనేది కూడా తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి.
అలాగే రత్నకుమార్, ఎక్కడైతే వాళ్ళు అద్దె నివాసం ఉంటున్నారో చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అంటే ముందు రోజు గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది మనకు ఆత్మహత్య చేసుకునే ముందు రోజు చుట్టుపక్కల వాళ్ళ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా? పోలీసులు ఏమంటున్నారు?
అదే ప్రశాంతి హిల్స్ లో వీళ్ళు రాయదుర్గ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని ప్రశాంతి హిల్స్ లో ఉంటున్నారు. సో మరి అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కూడా అర్ధరాత్రి సమయంలో, అంటే ముందు రోజు గొడవ పడ్డప్పటికీ కూడా గత కొంతకాలం నుంచి ఈ గొడవలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి మాత్రం చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఆ చుట్టుపక్కల వాడి యొక్క అపార్ట్మెంట్లోనే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఆ పోర్షన్స్కు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ నాలెడ్జ్లో ఇది ఉందా లేదనేది కూడా ప్రస్తుతానికి క్వశ్చన్ మార్కే. అయితే ఒకవేళ తెలిసినప్పటికీ కూడా వీళ్ళు దాని మీద మాట్లాడేటువంటి అవకాశం లేదు. పైగా గత కొంతకాలం నుంచి అంటే ఇవి నాలుగైదు నెలలు పెళ్ళైన కొద్ది రోజులకే గొడవలు మొదలైనాయి కాబట్టి ఇవి తరచూ జరుగుతున్నటువంటి గొడవలు అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళు పెద్దగా పట్టించుకున్నటువంటి అవకాశాలు కూడా లేవు. పైగా ఆమె సూసైడ్ చేసుకున్నది కూడా అర్ధరాత్రి సమయంలో సూసైడ్ చేసుకుంది కాబట్టి ఆ విషయాన్ని భర్తే గ్రహించలేకపోయాడు ఆమె సూసైడ్ చేసుకున్న విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నిద్రలో ఉన్నటువంటి సమయం అది. అలాగే ఆ తెల్లారి సమయంలో డోర్ని ఓపెన్ చేసినప్పుడు రాకపోవడంతో అప్పుడు ఆ డోర్ని బద్దలు కొట్టి చూసినటువంటి సందర్భంలోనే అప్పుడు ఆమె సూసైడ్ చేసుకుని విగతజీవిగా పడి ఉన్నటువంటి విషయాన్ని అప్పుడు గ్రహించడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్ గా ఆమెను ఫ్యాన్కి వేలాడుతున్నటువంటి దేవికను ఇమీడియట్ గా ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే ఆమె చనిపోయినటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. అయితే దీనికి సంబంధించి అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు దీని మీద వాళ్ళకు ఒక ఐడియా ఉందా లేదా అనేది అన్ని విషయాలు కూడా ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తాయి.
Right right thank you Ratnakumar.
చేరువైన గుట్టు.